Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ పి అమర జ్యోతి, సీనియర్ శాస్త్రవేత్త, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లాం, గుంటూరులో పనిచేస్తున్నాను, ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ పరిధిలో. ఈరోజు మనం వరి పంటలో కాలువల ద్వారా వచ్చే గుర్రపు డెక్క మరియు అంతర తామర నివారణ యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. సాధారణంగా నీటిలో కానీ తేమ ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో పెరిగే కలుపు మొక్కలను మనం నీటి కలుపు మొక్కలు అంటారు. ముఖ్యంగా గుర్రపు డెక్క, అంతర తామర అనేవి నీటిపై తేలియాడే రకాలుగా విభజించడం జరిగింది. మన రాష్ట్రంలో కృష్ణా, గోదావరి నదీ పరివాహక ప్రాంతాల్లో పంట కాలువలు, మురుగు కాలువలు, మంచినీటి సరస్సులు, కొల్లేరు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో మంచినీటి చెరువుల్లోను, కుంటల్లోను ఈ గుర్రపు డెక్క, అంతర తామర వంటి మొక్కలు ఎక్కువగా వ్యాప్తి చెంది ఉన్నాయి. ముఖ్యంగా ఈ గుర్రపు డెక్క మనం శాస్త్రీయ నామం కనుక చూసుకున్నట్లయితే ఐకోనియా క్రాసిపస్. ఇది క్రీస్తు శకం 1896 సంవత్సరంలో బ్రెజిల్ దేశం నుంచి మన దేశానికి దిగుమతి చేసుకోవడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా సుమారు 15 లక్షల ఎకరాలు వ్యాపించింది. మన రాష్ట్రంలో కృష్ణా, గోదావరి ఆయకట్టు ప్రాంతాల్లోని కాలువల్లోను, చెరువుల్లోనూ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కాలువల్లో నీటి ప్రవాహ పరిమాణం బాగా అరికట్టబడి పంట కాలువ చివరి భూములకి నీరు అందకపోవడం, అలాగే మురుగు కాలువల్లో నీరు పొంగి ప్రవహించి ముంపునకు గురవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అదే గుర్రపుడెక్క ఉన్న చెరువుల్లో వేసిన చేపలు కూడా సరిగా పెరగు. అలాగే ఇవి దోమలకి ఆశ్రయం కల్పించి ఫైలేరియా వంటి వ్యాధులను వ్యాప్తి చేయడానికి కూడా తోడ్పడుతుంది. ఈ గుర్రపుడెక్క ఆశించిన చెరువుల్లో నీరు త్రాగడానికి కూడా పనికి రాకుండా అవుతుంది. అలాగే అనుకూల పరిస్థితులు ఉన్నప్పుడు గుర్రపుడెక్క 30 నుంచి 90 సెంటీమీటర్ల వరకు పెరగడం అనేది మనం చూస్తున్నాం. నీరు ఉన్నప్పుడు ఇది పైకి తేలుతుంది, నీరు లేనప్పుడు దీని వేర్లు భూమిలోకి పోతాయి. ఇది ముఖ్యంగా వేసవికాలం, వర్షాకాలంలో పూతకు వస్తుంది. దీని పూలు ఊదా రంగులు మంచి ఆకర్షణీయంగా ఉంటాయి. ఇది బీజోత్పత్తి ద్వారా, శాఖోత్పత్తి ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి దీని విత్తనాలు 20 సంవత్సరాల వరకు కూడా మొలకెత్తే శక్తి కలిగి ఉంటాయి. ఒక సంవత్సర కాలంలో ఒక ఎకరం పొలంలో ఇది వ్యాప్తి చెందగలదు. గుర్రపుడెక్క, అంతర్తామర వంటి నీటి కలుపు మొక్కల వల్ల కలిగే నష్టాలు మనం ముందుగా చూసుకున్నట్లయితే, నీటి కలుపు మొక్కల వల్ల కలిగే నష్టాలు మామూలు కలుపు మొక్కల వల్ల కలిగే వాటికంటే భిన్నంగా ఉంటాయి. ఈ గుర్రపుడెక్క, అంతర్తామర వంటి నీటి కలుపు మొక్కలు పంట కాలువలు, మురుగు కాలువలు పెరగటం వలన వాటి పెరుగుదలను బట్టి నీటి ప్రవాహ పరిమాణం 20 నుంచి 95% వరకు తగ్గుతుంది. అదే పంట కాలువ ప్రవాహ పరిమాణం తగ్గడం వలన కాలువ చివరి భూములకి నీరు అందకపోవడం, అలాగే గుర్రపుడెక్క, అంతర్తామర వంటి నీటి కలుపు మొక్కలు మురుగు కాలువలు నీటి ప్రవాహానికి అడ్డం కలిగించడం వల్ల ఈ మురుగునీరు బయటకు పోవడానికి వీలు లేక పంట భూములు ముంపునకు గురవడం అనేది కూడా మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ కలుపు మొక్కలు ఉన్న నీరు రంగు మారడం, అలాగే వాసన బాగా ఉండడం వల్ల త్రాగడానికి కూడా పనికి రాకుండా అవుతున్నాయి. అలాగే ఈ కలుపు మొక్కలు ఎక్కువగా ఉన్న చెరువుల్లో ఈ శాఖ ఎక్కువగా జరిగి ఈ రకంగా కూడా మనం నీటిని చాలా వరకు కోల్పోవడం జరుగుతుంది. ఈ కలుపు మొక్కలు మలేరియా, ఫైలేరియా వ్యాధులను కలిగించే దోమలకు నివాస స్థలాలే అధికంగా వ్యాప్తి చెందడానికి కూడా తోడ్పడుతున్నాయి. అలాగే గుర్రపుడెక్క, తూటుకాడ మొదలైన నీటి మొక్కలు పల్ల ప్రాంతాలను వరి పంటతో పోటీపడి పంట నష్టాన్ని కలుగజేస్తున్నాయి. అలాగే చేపల చెరువుల్లోని ఈ కలుపు మొక్కలు పెరగడం వలన చేపల పెరుగుదలకు అవరోధం కలుగుతుంది. అలాగే చేపలు పట్టడం కూడా చాలా కష్టంగా తయారవుతుంది. అదే స్నానపు ఘట్టాల వద్ద నీటిని కలుషితం చేస్తాయి. అదేవిధంగా నీటి కలుపు మొక్కల ద్వారా రవాణాకు, ఈతకు మొదలైన వానికి అవరోధం కలుగుతుంది. అయితే ఇన్ని రకాలుగా మరి నష్టం కలుగజేస్తున్న ఈ నీటి కలుపు మొక్కల నిర్మూలనకి ఇప్పటి వరకు శ్రద్ధ వహించలేదు. కాబట్టి ఈ నష్టాలు నివారించడానికి నివారణ పద్ధతులు అనేవి మనం తప్పకుండా చేపట్టాలి. అయితే ఈ గుర్రపుడెక్క, అంతర్తామర వంటి మొక్కల నిర్మూలనకి రకరకాల పద్ధతులు ఉన్నప్పటికీ ప్రత్యేకించి రసాయన వాడినప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మనకి తలెత్తుతాయి. అవి ఏంటంటే ప్రత్యేకించి రసాయనాలు వాడినప్పుడు నీటిలో చేపలు చనిపోవడం, నీరు కలుషితం అవడం వంటి నష్టాలు అయితే మనకి జరుగుతాయి. అలాగే మనం జీవరాశిని ఉపయోగించి నిర్మూలించినప్పుడు ప్రతి మొక్కకు ప్రత్యేకమైన జీవరాశి కావాల్సి రావడం అనేది ఒక రకమైన ఇబ్బంది. అంతేకాకుండా మామూలు కలుపు మొక్కల కంటే కూడా నీటి కలుపు మొక్కల పెరుగుదల రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ నీటి కలుపు మొక్కలను మనం మన అవసరాలకు ఉపయోగించుకుంటే వీటిని నిర్మూలించినట్లు అవుతుంది. అదేవిధంగా మన అవసరాలు కొంతవరకు తీరుతాయి. కాబట్టి వీటిని సమర్థవంతంగా ఉపయోగించుకోవడం ముందుగా మనం తెలుసుకుందాం. ఈ నీటి కలుపు మొక్కల వల్ల ఉపయోగాలు మనం చూసుకున్నట్లయితే ఈ నీటి కలుపు మొక్కలను మనం చేపలకు, జంతువులకు ఆహారంగా వాడవచ్చు. అదే ప్రత్యేకంగా మన దేశంలో వేసవిలో పచ్చిమేత లేనప్పుడు గేదెలకు గుర్రపు డెక్కను ఆహారంగా వేయొచ్చు. గుర్రపు డెక్కను వరిగడ్డితో 4:1 నిష్పత్తిలో కలిపి గేదెలకు వేయడం వలన పశువులు బాగా తింటాయి. అలాగే గుర్రపు డెక్కను పారాగడ్డితో కలిపి మేత తింటే పశువులు బాగా పాలిస్తాయి. గుర్రపు డెక్క, అంతర్తామర వంటి నీటి కలుపు మొక్కలను ఎరువుగా కూడా వాడుకోవచ్చు. ఉదాహరణకు 1 టన్ను గుర్రపు డెక్క కంపోస్ట్లో సుమారు 20 కిలోల నత్రజని, 15 కిలోల భాస్వరం, 25 కిలోల పొటాష్ వరకు మనకి లభిస్తాయి. నీటి కలుపు మొక్కలను మనం పేపర్ తయారీలో కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే ప్రోటీన్ తయారీలో కూడా ఈ నీటి కలుపు మొక్కలను ఉపయోగించుకొని మంచి ప్రోటీన్ తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ నీటి కలుపు మొక్కలు మనం ఔషధాలుగా కూడా వాడుకోవచ్చు. అలాగే కొంతమంది దీన్ని ఆహారంగా కూడా తీసుకుంటారు. కలువ పువ్వులు, తామరకాయలు మనకి తినడానికి బాగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఈ గుర్రపుడెక్క, అంతర్తామర వంటి కలుపు మొక్కలను కలుషిత నీటి నుంచి వ్యర్థ పదార్థాలను వేరు చేయడానికి కూడా బాగా ఉపయోగిస్తారు. అలాగే ఈ నీటి మొక్కలు మనం ఇంధనంగా కూడా ఉపయోగపడతాయి. ఉదాహరణకు 1 కిలో పచ్చి గుర్రపుడెక్క నుంచి సుమారు 7.5 లీటర్ల బయోగ్యాస్ వస్తుంది. ఈ బయోగ్యాస్ యొక్క ఇంధనం విలువ మన మామూలు గోబర్ గ్యాస్కి ఇంచుమించు సమానంగా ఉంటుంది. ఈ ఫోటోలో మనం చూసుకున్నట్లయితే ఈ నీటి కలుపు మొక్కల వల్ల కలిగే నష్టాలు, లాభాలు ఈ ఫోటోలో చూడొచ్చు.
ముఖ్యంగా నష్టాల విషయానికి వస్తే చెరువులు, కాలువలు పూడుకుపోవడం, అలాగే చేపల పెరుగుదల నష్టం కలగడం, అలాగే చేపలు పట్టడానికి ఇబ్బంది కలగడం, అలాగే నీటి కాలుష్యం, అలాగే చెరువులు, కాలువలు పూడుకుపోవడం, ఇవి ప్రధానమైన నష్టాలు. ఇక నీటి కలుపు మొక్కల వల్ల కలిగే లాభాలు మనం ఒక్కొక్కటిగా చూసుకుంటే వీటిని మనం పచ్చిరొట్ట ఎరువులుగా వాడుకోవచ్చు, జీవన ఎరువులుగా వాడుకోవచ్చు, అలాగే జంతువులకు మేతగా వాడుకోవచ్చు, అలాగే బయో ఎనర్జీ జీవ ఇంధనంగా కూడా వాడుకోవచ్చు. చిన్న చిన్న రైతులకి ఇది ఒక జీవనోపాధిగా కూడా ఉపయోగపడుతుంది. ఇవి దీనివల్ల లాభాలు. ఇప్పుడు ఈ ఫోటోలో మనం చూసుకున్నట్లయితే వివిధ స్టేజ్లో పేపర్ తయారీ విధానంలో గుర్రపుడెక్క నుంచి పేపర్ తయారవుతుంది అనేది మనం చిత్రంలో చూడొచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.